దేవుడు రక్షణ అనే యొక్క ద్వారముని మూసివేయబోతున్నాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై రెండవ వచనం. అంజూరపు చెట్టును చూచి ఒక ఉపమానము నేర్చుకునుడి. అంజూరపు కొమ్మ లేతదై చిగురించినప్పుడు వసంతకాలము ఇంకా సమీపముగా ఉన్నదని మీరు తెలియను. అంజూరపు చెట్టు అనగా ఇస్రాయేల్ దేశం. అది లేతదై అనగా అది దేశంగా ఆవిర్భవించినప్పుడు, చిగురించినప్పుడు అనగా దానికి రాజధాని వచ్చినప్పుడు. ఎందుకంటే దేవుడు అంజూరపు చెట్టుని శపించాడు. దాన్ని చూస్తే మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయము పంతొమ్మిదవ వచనం. అంటే దేవుడు ఇశ్రాయేల్ని శపి శపించాడు. అప్పుడు వారు రోమన్స్ కింద, బ్రిటిష్ వాళ్ళ కింద, అరబ్బుల కింద బానిసత్వంగా వెళ్ళబడ్డారు. వారి రాజ్య వారి యొక్క దేశం అనేది తుడిచిపెట్టుకుపోయింది. ఇస్రాయేల్ దేశం లేకుండా మ్యాప్లో అయిపోయింది. అక్కడ పాలస్తీనా దేశం అనేది ఆవిర్భవించింది. ఆ సమయంలో దేవుడు ఏమన్నట్టుంటే, అటువంటి సమయంలో దేవుడు అన్యజనులకు రక్షణను పొందే అవకాశం ఇచ్చాడు. ఆ రక్షణ సమయం కాలం ముగించబడబోతుంది. దేవుడు ఇస్రాయేల్ వైపు మరలా తిరగబోతున్నాడు. ఆ సమయంలో ఇశ్రాయేలుకు గుడ్డితనం కలుగ చేశాడు. కానీ ఇప్పుడు దాన్ని తొలగించ తొలగించబోతున్నాడు. అన్యజనుల రక్షణ కాలం ముగించబోతున్నాడు. మనము రెండు రకాలుగా నీతిమంతులుగా ఎంచబడగలం. ఒకటి విశ్వాసం మూలముగా, ఇంకొకటి క్రియల మూలంగా. క్రియల మూలంగా అయితే భూలోకమందు నీతిమంతుడు ఒక్కడునూ లేడు, ఒక్కడైనను లేడని వాక్యం సెలవిస్తుంది. మరి ఇంకో రకంగా ఎలా అంటే విశ్వాసం ద్వారా దేవుని యందు విశ్వాసం ఉంచువాడు నీతిమంతుడిగా ఎంచబడునని గలతీ పత్రికలో మనకి క్లారిటీగా చెప్తున్నాడు దేవుడు. మరి మనం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి నీతిమంతులుగా ఎంచబ ఎంచబడి ఆ పరలోక రాజ్యాన్ని చేరటానికి మనం సిద్ధపడాలి. అంటే రక్షణ బాప్తిస్మం అనేది పొంది ఆ రక్షణ కాలం ముగియక ముందే మనం రక్షణ పొంది ఆయన యొక్క గొర్రెల మందలో ఉండి ఆయన కుమారులుగా ఉండి ఆయన యుగయుగములు స్తుతించుకోవాలి అవకాశం మనకిస్తున్నాడు దేవుడు. ముప్పై మూడవ వచనం. ఆ ప్రకారమే మీరు సంగతులన్నీ జరుగుట చూచినప్పుడు ఆయన సమీపమునే ద్వారమునొద్దనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఆయన ద్వారమునొద్దనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు సమయంలో అనగా ఇవన్నీ జరుగు సమయంలో అనగా మత్తయి సంవత్సరమున చెప్పిన ప్రవచనములన్నీ ఆయన సమీపముననే ద్వారమునొద్దనే ఉన్నాడని తెలుసుకొనుడి. ద్వారము దగ్గర నుండి దేవుడు తన గొర్రెలను అనగా తన కుమారులను త్వరగా లోపలికి అంటే తను నియమించిన రక్షణలోనికి త్వరగా తేబోతున్నాడు. దేవుడు అంటున్నాడు, నేను తలుపు మూసివేస్తున్నాను, కానీ ఆ సమయం రాబోతుంది. దేవుడు తలుపు మూసే సమయం, రక్షణ అనే తలుపు, బాప్తీసం అనే తలుపు మూయబోయే సమయం వస్తుంది. ఆ సమయంకు ముందే మనం ఏం చేయాలంటే రక్షణ, బాప్తీసము తీసుకొని మనం యుగ యుగములు దేవుని యందు నడిచి, దేవుని యందు విశ్వాసం ఉంచి మనం దేవుణ్ణి కొనియాడవలనని. ఈ భూప్రపంచం అనేది మనకి శాశ్వతము కాదు. మన శాశ్వతమైనది ఒక్కటే, యుగ యుగముల నిత్య జీవం. దానికి మనం శ్రమ పడాలి. రక్షణ కాలం ముగిసిన వెంటనే మహాశ్రమల కాలం మొదలవుతుంది. ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం ప్రకారం వారు మహాశ్రమల కాలం నుండి పరిశుద్ధుల సంఘం ఎత్తబడుతుంది. దేవుడు వారందరికీ తగిన ఫలితం ఇవ్వబోతున్నాడు అని మనకి ప్రకటన గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం మనకు చెప్తుంది. మనమందరం ఆ ఎత్తబడి పరిశుద్ధుల సంఘంలో ఉండి దేవుణ్ణి యుగ యుగములు స్తుతించుకోవటానికి, మేఘాల మీద కొనిపోపడటానికి సిద్ధం పడి ఉండడి. ఆయన త్వరగా రాబోతున్నాడు.